హాయ్ అండి, ఈరోజు మునగాకు పప్పు కట్టు చేసి చూపిస్తాను మీకు. ఆషాఢంలో ఖచ్చితంగా ఇది తినాలి. గోరింటాకు ఎంత ముఖ్యమో మనకు మునగాకు కూడా అంతే ముఖ్యమో. ఆషాఢంలో ఖచ్చితంగా తినాలి. దానికి ఏమేం కావాలో చూపిస్తారండి. ముందుగా మునగాకు ఇలా శుభ్రంగా కట్ చేసి కడుక్కొని పెట్టుకున్న మునగాకు, తర్వాత కందిపప్పు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఒక టమాటా ముక్క, అలాగే కొద్దిగా చింతపండు రసం కోసము, వెల్లుల్లిపాయలు. మనం గ్లాస్ పప్పు అయితే కుక్కర్లో పోసుకొని కడుక్కుందాము. వాటర్ వేసి ఇలా వాటర్ వేసిన తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా పిసుక్కొని ఇలా దానికి సరిపడా పప్పు ఉడకడానికి కావాల్సినంత వాటర్ అయితే పోసుకుందాము. కొద్దిగా అయితే పసుపు వేసుకుందాము ఉడికేటప్పుడే. వేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టుకొని మెత్తగా ఉడకాలండి. మంచిగా అంటే ఫైన్ పేస్ట్ లాగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికిన తర్వాత ఇలా పల్చగా అయితే చేసుకోవాలి. పప్పు కట్టు కదా, అందుకే ఇలా పల్చగా చేసుకోవాలి. ఇలా పల్చగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి అయితే పోసుకుందాము. చింతపులుసు కూడా పోసుకుందాం కొంచెము. తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక టమాటా, రెండు ఉల్లిగడ్డలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి అయితే వేసాను. కారం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి నేనైతే ఒక స్పూన్ వేస్తున్నా, సరిపోతుంది. అలాగే కొంచెం ఉప్పు కూడా. ఇప్పుడు వీటన్నిటిని మనం కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి అసలు ఈ పప్పు కట్టు అయితే, మునగాకు పప్పు కట్టు పిల్లలకైతే చాలా మంచిది ఇది పెట్టడం వల్ల. కాకపోతే వాళ్ళు ఇట్లా విడిగా తినలేకపోతే దేంట్లో ఒక దాంట్లో మునగాకు అయితే ఖచ్చితంగా వేయాలండి. ఖచ్చితంగా అయితే ఇప్పుడు మనం ఈ ఆషాఢ మాసంలో అయితే తినాలి. ఎందుకంటే మనకు సీజనల్గా వచ్చే వ్యాధులు ఉంటాయి కాబట్టి వాటి నుంచి మనకి హెల్త్ మంచిగా కాపాడుకోవచ్చు. మనం కొంచెం పలసగా అయితే వాటర్ వేసుకుందాము. ఇది కొంచెం మరగనిచ్చుకుందాం. ఇప్పుడైతే మనము మూత పెట్టేసి ఇప్పుడు ఇది ఉడికిందిగా, చక్కగా ఉడికిపోయినాయి ముక్కలు కూడా, మంచి వాసన అయితే వస్తుంది. మనం దీన్ని ఇప్పుడు దింపుకొని తాలింపు అయితే చేసుకుందాం పప్పుని. తాలింపు కోసం అయితే రెండు పావులు ఆయిల్ వేసుకున్నాము. నెయ్యితో కూడా తాలింపు పెట్టుకోవచ్చు, బాగుంటుంది. నూనె కానీ నెయ్యి కానీ తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. నేను జీలకర్ర ఆవాలు అయితే వేస్తున్నా. ఇప్పుడు జీలకర్ర వేగిన తర్వాత మనం ఎండుమిర్చి అయితే వేసుకుందాము. ఇది కూడా కొంచెం చిటపటలాడాలి. వెల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, లేదంటే క్రష్ చేసుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు. ఇప్పుడు తాలింపులో ఇది మంచి పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలి.
అయితే రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you.